నమస్కారం, నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు యువత ఎటువైపు వెళ్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు పరిపాలిస్తున్న తరుణంలో 23 ఏళ్లకే ఈ దేశంలో భగత్ సింగ్ ఉరితాడును ముద్దాడినటువంటి భగత్ సింగ్ యువకుడు మనకు కనిపిస్తున్నాడు ఈ దేశంలో. ఇప్పుడు ఉన్న యువత అనేక దుర్వ్యసనాలకు గురవుతూ సమాజంలో చిన్న చిన్న వయసులోనే తల్లిదండ్రికి భారంగా మారుతున్న సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ అప్పట్లో ఈ దేశం కోసం అనేక పోరాటాలు చేస్తూ 23 ఏళ్లకే ఉరికంబాన్ని ముద్దాడినటువంటి భగత్ సింగ్ పుట్టినటువంటి దేశం నా భారతదేశం. బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడిస్తూ ఉంటాడు. ఎవరు ఈ భగత్ సింగ్? బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడిస్తూ ఉన్నాడు, అతన్ని పట్టుకోండి అని చెప్పి బ్రిటిష్ సామ్రాజ్యం హెచ్చరిస్తుంది. వెంటనే ఆ భగత్ సింగ్ని పట్టుకుంటారు. పట్టుకొని బంధిస్తారు. బంధించి, భగత్ సింగ్, నిన్ను ఒక 2-3 నిమిషాల్లో ఉరి తీయబోతున్నాం, నీ లాస్ట్ కోరిక ఏదైనా ఉంటే కోరుకో అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు భగత్ సింగ్ చెప్తాడు, ఆకాశానికి భూమికి మధ్యలో గాలిలో నా ప్రాణాలు వదలడం నాకు ఇష్టం లేదు అని చెప్తారు. అరే, మేము ఉరి తీస్తుంటే నువ్వు గాలిలో ప్రాణాలు వదలడం ఇష్టం లేదన్నా, మరేంది నీ కోరిక అని అడిగితే, చిన్నప్పుడు ఏ విధంగా అయితే నా తల్లి ఒళ్ళో ఆడుతూ పాడుతూ పొర్లాడుతూ ఉండేవాడినో, ఆ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి తుపాకీ గుండ్లతోని నన్ను కాల్చండి. నన్ను కాలుస్తే ఈ భూమి పైన, నా భారత భూమి పైన పొర్లాడి పొర్లాడి తల్లడిల్లి చావాలనిపిస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదే విధంగా చిన్నప్పుడు ఏ విధంగా అయితే నా తల్లికి నోట సింధూరం ఉండేదో, అదే విధంగా నా నుంచి కారిన రక్త బొట్టు నా భారత భూమికి సింధూరంగా మారాలని చెప్పినటువంటి గొప్ప దేశభక్తుడు మన భగత్ సింగ్ పుట్టినటువంటి దేశం మన భారతదేశం మిత్రులారా. భగత్ సింగ్ చనిపోయిన తర్వాత విద్యావతి తన తల్లి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉన్న సమయంలో ఒక ఆమె వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా, నీ కొడుకు చనిపోయావని ఏడుస్తున్నావని అడిగితే, లేదు లేదు, నా కొడుకు చనిపోయినందుకు ఏడవట్లేదు అని చెప్తుంది. ఆ, నీ కొడుకు చనిపోయినందుకు ఏడవట్లేదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నాకు ఆ భగవంతుడు ఒక్క కొడుకును కాకుండా ఇద్దరి కొడుకులను ఇచ్చి ఉంటే నా భగత్ సింగ్ చనిపోయినా పర్లేదు, మళ్ళా ఇంకో పిల్లగాడన్నా ఈ దేశం కోసం పోరాడేవాడని ఏడ్చుకుంటూ చెప్తుంది. అంటే ఆ తల్లిలో ఈ దేశభక్తి చూడండి. ప్రాణాలు ఒక కొడుకు కోల్పోయాడు, ఇంకో కొడుకు ఇచ్చి ఉంటే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఇక్కడి నుంచి తరిమి కొట్టే విధంగా చేస్తానా అన్నటువంటి విద్యావతిలో దేశభక్తిని ఒకసారి చూడండి మిత్రులారా. ఒక భగత్ సింగ్ లేక, ఒక రాణా ప్రతాప్ లేక ఇప్పుడున్న యువత ఆ విధంగా తయారు కావాలంటే ఇలాంటి ఒక జీవిత చరిత్రలు చదివితేనే మనం మంచి దారిలో నడుస్తామని తెలియజేస్తున్నాం మిత్రులారా. నమస్కారం.